Pushpa cinema ఎంత పెద్ద సక్సెస్ అయ్యిందో తెలిసిందే. ఈ సినిమాతో దాని సీక్వెల్ కోసం ప్రపంచవ్యాప్తంగా సినిమా ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. Pushpa two the rule కోసం దేశవ్యాప్తంగా సినీ అభిమానులే కాకుండా ఇతర దేశాలలో ఉన్నవారు సైతం ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. పుష్ప ది రైస్తో ప్రపంచ సినీ ప్రేమికులను అమితంగా ఆకట్టుకోవడమే ఇందుకు కారణం.
ఏడ దాచిపెట్టినావు సరుకు చెప్పు.
చెబితే మా బాస్ చంపేస్తాడు.
ఎవడాడు? ఎవడు బాసు?
ఈ చిత్రంలో ఐకాన్ స్టార్ Allu అర్జున్ నటనకు, బ్రిలియంట్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వ ప్రతిభకు అందరూ ఫిదా అయిపోయిన సంగతి తెలిసిందే. ఈ ఇద్దరి కలయికతో రాబోతున్న Pushpa two the rule పై ప్రపంచవ్యాప్తంగా భారీగా అంచనాలు ఉన్నాయి. అయితే ఇవాళ స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ Pushpa two టీజర్ను విడుదల చేశారు. ఇందుకు సంబంధించిన ఓ అనౌన్స్మెంట్ పోస్టర్ను ఆదివారమే రిలీజ్ చేశారు. అయితే తాజాగా విడుదలైన టీజర్లో అల్లు అర్జున్ను చూసిన ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. సినిమాలో కీలకంగా సాగే జాతర సన్నివేశాలతో Pushpa two teaser సిద్ధమైంది. మాస్ అవతార్లో బన్నీ లుక్స్, యాక్షన్ సన్నివేశాలు ఈలలు వేయించేలా ఉన్నాయి. టీజర్ చూసిన అభిమానులు అదిరిపోయిందంటూ కామెంట్లు చేస్తున్నారు. టీజర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగుందని చెబుతున్నారు.
ఈశ ఈశ హరి వినాశ మహిషాసురమర్దిని శత్రుశేష పరిసమాప్త సర్వమృత్యురూపిణి ప్రళయ ప్రళయకారిణి.